ఉత్తమంగా నిలపడం కోసం మీ వంతు రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకోవాలని ఉంది. భారతదేశ భూభాగం గురించి 1 నుంచి 5వ ఆర్టికల్లో ఉంటుంది. అదేవిధంగా 6 నుంచి 11వ ఆర్టికల్ వరకు ఏముంటుందంటే పౌరసత్వం గురించి ఉంటుంది. అదేవిధంగా నాకు మీకు చెప్పాను, ట్రంప్ గారు చాలా మంచి పని చేశారు. మన వాళ్ళు ఇక్కడ చదువుకోవడం, ఇక్కడ వనరులన్నింటినీ కూడా ఎఫిషియెంట్గా యూటిలైజ్ చేసుకోవడం, యుఎస్ వెళ్ళిపోవడం, ఆ కంపెనీలన్నింటిలో కూడా మంచి పెద్ద పెద్ద పొజిషన్లో ఉండటం, దేశాన్ని మర్చిపోతా ఉన్నారు. ఆయన ఏం చేశారు తెలుసా? చక్కగా ఏం చేశారు? అమెరికాలో ఉండాలి, ఇక్కడ మీరు ఉద్యోగం చేయాలంటే $1,00,000 ఇమ్మన్నారు. ఎంత? $1,00,000. నువ్వు చెప్పమ్మా చివర ఒకసారి నిలబడు. నవ్వకూడదు వేరే వాళ్ళు, నాకు అవకాశం వస్తే బాగుండాలనుకోవాలి. ఈరోజు డాలర్ వాల్యూ ఎంత? సుమారు చెప్పు. తెలీదా? కూర్చో. అబ్బాయిలు ఎవరు చెప్తారు? చెప్పమ్మా, చెప్పు చెప్పు చెప్పు. ఎంతమ్మా? ఓకే, సుమారుగా. Very good, very good, very good. విద్యార్థి విద్యార్థులుగా ఉన్న మీరు సమకాలీన రాజకీయ, ఆర్థిక, సాంస్కృతిక తదితర అంశాల పట్ల అవగాహన ఉండాలి. మీరు అవగాహన ఉంటేనే ఒక ఫ్యూచర్లో ఒక స్టేజ్లో ఉంటారు. లేదు అంటే చిన్న చిన్న పనులు చేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు వివిధ ప్రాంతాలకి, వివిధ కులాలకి, వివిధ మతాలకి, వివిధ వృత్తులకు సంబంధించిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. మీరందరూ కూడా సిన్సియర్గా ఆలోచించాల్సింది ఏంటంటే, మేము చదువుకునే రోజుల్లో లేకపోతే మా ముందు మా తర్వాత కొంతకాలానికి ఏమనుకునే వాళ్ళు అంటే, చదువు మనకు అవ్వకపోయినా, లేదా ఉద్యోగం రాకపోయినా, ఉద్యోగం ద్వారా స్థిరపడలేకపోయినా, ఏదైనా వ్యాపారాన్ని మనం ప్రారంభించుకోలేకపోయినా మన కులవృత్తి చేసుకుని బతకొచ్చు అని చెప్పేసి ఒక ధైర్యం ఉండేది. మన చదువు అక్కడికైనా ఉపయోగపడుతుంది అనుకునేవాడు. ఇప్పుడు ఏ కులవృత్తి కూడా కులవృత్తిగా లేదు. ఎందువల్లంటే గవర్నమెంట్ స్కూల్లో, గవర్నమెంట్ కాలేజ్ చదువుకునే పిల్లలంటే మీరందరూ కూడా చిన్న చితక ఫ్యామిలీలో ఉంటారు. కాబట్టి ఆ విషయంలో మొహమాట పడకుండా మీరందరూ మరొకటి గమనించాల్సింది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని మీరు స్టడీ చేసుకోండి. మీరు జీవితంలో ఎవరు ఉన్నత స్థాయికి వెళ్దాం అనుకుంటారు ఒకసారి లెఫ్ట్ హ్యాండ్ రైజ్ చేయండి. జీవితంలో ఎవరు ఉన్నత స్థాయికి వెళ్ళాలనుకుంటున్నారో, జీవితంలో మంచిగా ఎవరైతే స్థిరపడాలనుకుంటున్నారో, జీవితంలో ఒక స్థాయిలో ఉండి అందరి చేత గౌరవించబడాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే లెఫ్ట్ హ్యాండ్ రైజ్ చేయండి. Okay, down, please down. తరువాత ఇంకా టైం ఉందా? ఒక 5 నిమిషాలు, 5 మినిట్స్ కదా. ఓకే, చాలా జాగ్రత్తగా వినండి. అంటే మీ గురించి మాట్లాడుతున్నప్పుడు మీరు స్పందించలేదు అంటే అది దేశభక్తి కాదు. అర్థమైందా? ఓకే, పౌరసత్వం గురించి ఏ బాబు మాట్లాడుతున్నాను, క్యాప్ మాట్లాడుతున్నావు ఏంటి? సైలెంట్గా ఉండువే, క్యాప్ సైలెంట్గా ఉండు. చూడండి, ఆర్టికల్ 6 నుంచి 11 వరకు పౌరసత్వం గురించి చెప్తూ ఉంటుంది రాజ్యాంగం. అదేవిధంగా మనకి చాలా ముఖ్యమైనది ఫండమెంటల్ రైట్స్. ఫండమెంటల్ రైట్స్, ప్రాథమిక హక్కులు. 12 నుంచి 35 వరకు ఈ ప్రాథమిక హక్కులు ఉంటుంది. ఒకప్పుడు ఈరోజు ఇక్కడ సుమారుగా ఒక 70 మంది విద్యార్థులు ఉంటే వీళ్ళల్లో ఒక 20-25 మంది ఆడపిల్లలు ఉన్నారు. ఒకప్పుడు ఈ దేశంలో మగపిల్లలకే కాదు ఆడపిల్లలకి కూడా చదువుకునే హక్కు లేదు. హక్కుని ఎక్కడ వచ్చింది తెలుసా మీకు? 21A విద్యా రైట్ టు ఎడ్యుకేషన్ ఎక్కడ ఉంది చెప్పండి? 21A. జీవించే హక్కు ఎక్కడమ్మా? జీవించే హక్కు గురించి చెప్పి ఆర్టికల్ నెంబర్ ఎంత? నువ్వు చెప్పేది క్లారిటీగా చెప్పాలి, ఆత్మవిశ్వాసం చెప్పాలి, ధైర్యంగా చెప్పాలి. ఇది నిన్ను ఉన్నత స్థాయిలో నిలబడుతుంది. 21, ఆర్టికల్ నెంబర్ 21, జీవించే హక్కు, రైట్ టు లివ్. కూర్చో. చదువుకునే హక్కు బాబు నువ్వు చెప్పమ్మా, నిలబడు. ఓకే సారీ, నువ్వు లేకమ్మా చెప్పు. చదువుకునే హక్కు ఏ ఆర్టికల్? ఆర్టికల్ నెంబర్ ఎంత? 21A. జీవించే హక్కు 21. 21A ఏంటి? Okay right. అదేవిధంగా భారతదేశంలో రిజర్వేషన్స్ ఎందుకు ఉన్నాయి? రిజర్వేషన్ ఈ రోజున ఎక్కువగా బర్నింగ్ టాపిక్ ఏంటంటే కొంతమంది రిజర్వేషన్స్ లేవని, కొంతమంది రిజర్వేషన్స్ కావాలని, మాకు కూడా కావాలని, కొంతమంది తీసేయాలని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడే వాళ్ళలో 100లో 95 మందికి దాని మీద అవగాహన లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బస్సు ఉంది, అక్కడ ఒక 60 మంది ఆ బస్సులో ఎక్కొచ్చు. గుడ్డివాళ్ళు, కుంటివాళ్ళు, రకరకాల హ్యాండిక్యాప్డ్ వాళ్ళని ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ అంటాం ఇదివరకు అనేవాళ్ళం. ఇప్పుడు ఏమంటున్నామంటే డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్ అంటున్నాం, అంటే విభిన్న ప్రతిభావంతులు అంటున్నాం. ఇవన్నీ కూడా మీరు తెలుసుకుంటూ ఉండాలి, అప్డేట్ అవుతూ ఉండాలి. ఒక బస్సు ఆగింది. ఒక బస్సు ఆగినప్పుడు వయసుల వారిగా చూసుకోండి. ఒక 5 సంవత్సరాల వయసు నుంచి 15 సంవత్సరాల వయసు వరకు కొంతమంది, 80 నుంచి 100 ఏళ్ళ లోపల కొంతమంది, మిగతా వయసుల వాళ్ళు, రకరకాల మనుషులందరూ కూడా దాంట్లో ఎక్కుతున్నారు. కరెక్ట్గా అక్కడ ఎన్ని సీట్లు ఉన్నాయంటే 60 సీట్లు ఉన్నాయి. ఇక్కడ 100 మంది ఉన్నారు. ఎవరు వెళ్ళి బస్సు ఎక్కగలరు? నువ్వు చెప్పమ్మా, నువ్వు నిలబడు, నువ్వే నిలబడు. ఆ బస్సు అర్థమైంది నీకు? 100 మంది అక్కడ ఉన్నారు, అన్ని రకాల వాళ్ళు ఉన్నారు. ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉన్నారు, మెంటల్లీ డిజార్డెడ్ ఉన్నారు, అదేవిధంగా నీలాగా మంచి యువకులు బలంగా ఉన్న వాళ్ళు ఉన్నారు, రకరకాల ఆడవాళ్ళు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు అందరూ ఉన్నారు. అక్కడ 60 సీట్లు ఉన్నాయి, ఇక్కడ 100 మంది ఉన్నారు. అందరూ ఒకేసారి వెళ్ళి బస్సు ఎక్కడం ప్రయత్నం చేస్తారు. ఎవరు బస్సు ఎక్కుతారు?
ఓకే, అంటే ఇక్కడ కూర్చోమ్మా. అంటే సామాజికంగా విద్యాపరంగా ఎవరైతే వెనుకబడి ఉన్నారో వాళ్ళని మిగతా వాళ్ళందరితో సమానంగా తీసుకురావడం కోసం రిజర్వేషన్స్ కల్పించబడ్డాయి అనే పాయింట్ తెలిస్తే ఎవరు కూడా రిజర్వేషన్ వ్యతిరేకించరు. ఆ రిజర్వేషన్ సంబంధించి 15, 16 ఆర్టికల్స్లో ఉన్నాయి. సమాన అవకాశాలు, రిజర్వేషన్స్ అంటే కేటాయింపులు, ప్రాతినిధ్యం, వాటా. ఇది చాలామంది విద్యార్థులు ఎప్పుడన్నా ప్రయాణం చేస్తూ ఉంటే చూస్తూ ఉంటాం, అర్థం అర్థం లేకుండా వాదిస్తూ ఉంటారు. బేసికల్గా ఈ దేశంలో ఉన్న అణగారిన అణగదొక్కబడిన వర్గాలకి, అణగారిన అణగదొక్కబడిన వర్గాలకి కొంత కేటాయింపులు, ప్రాతినిధ్యం ఇవ్వబట్టి ఆ తరువాత ఈ రోజున ఓసీల్లో ఉన్న వీకర్ సెక్షన్స్ కూడా, ఎకనామికలీ బ్యాక్వర్డ్ సెక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. వాస్తవానికి రిజర్వేషన్స్ సంబంధించి 15, 16 ఆర్టికల్లో ఎక్కడా కూడా ఆర్థికపరమైన వెనుకబాటుతనానికి ఇమ్మని చెప్పి చెప్పలేదు. కానీ ఇక్కడ మీరు రాజ్యాంగం గురించి తెలుసుకునే వాళ్ళు తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, మీరు ఏదైనా చెప్పండి, ఈ ఫ్యాన్ చెడిపోతే ఈ ఫ్యాను బాగు చేయించాలని చెప్పేసి మీకు ఫండ్ ఎలా కావాలంటే శాసనసభలో మన ఎమ్మెల్యే గారు మాట్లాడి ఈ మా ఏలూరులో ఉన్న డిగ్రీ కాలేజీలో ఫ్యాన్ చెడిపోయింది, ఇటువంటి ఫ్యాన్ 100 ఫ్యాన్లు చెడిపోయింది, దానికి ఒక 50,000 రూపాయలు కావాలని చెప్పేసి వారు మాట్లాడితే బడ్జెట్ శాంక్షన్ అయితే అక్కడి నుంచి ఒక ఫ్లో చార్ట్ లాగా ఇక్కడికి వస్తుంది. అది రాజ్యాంగం గొప్పదనం. ఎవరు ఏ పదవిలో ఉన్నా వెంటనే జేబులోంచి తీసేసి ఇవ్వడానికి కుదరదు. ఇక తరువాత 30వ ఆర్టికల్ నుంచి 51వ ఆర్టికల్ వరకు 2-3 మినిట్స్ సార్. ఆదేశిక సూత్రాలు అంటే ఏంటి? ప్రభుత్వాన్ని రాజ్యాంగం ఆదేశిస్తుంది. దాంట్లోనే 40 ఆర్టికల్, కొన్ని 38 ఆర్టికల్స్ ఏముంటుందంటే మన వెల్ఫేర్ గురించి. ఇప్పుడు మీరులో చాలా మంది డిస్కస్ చేసేటప్పుడు టీవీలో వచ్చినప్పుడు డిస్కస్ చేస్తూ ఉన్నప్పుడు కొంతమంది స్టూడెంట్స్ ఆసక్తి ఉన్న వాళ్ళు వస్తూ ఉంటారు. కొంతమందికి అవగాహన లేకుండా ఏం మాట్లాడుతూ ఉంటారంటే ప్రభుత్వం ఏదో ఉచితంగా ఇచ్చినట్లుగా భావిస్తూ ఉంటారు వెల్ఫేర్ స్కీమ్స్. ప్రభుత్వం యొక్క బాధ్యత ఏంటంటే ఎవరైతే వాళ్ళు సొంతంగా జీవించలేరు, అంటే శ్రమపడి వాళ్ళు పోషించుకోలేరు, ప్రభుత్వం వాళ్ళని పోషించాలి. అది 38 నుంచి 38, 46 ఆర్టికల్. ఓకే, ఇంకా చాలా చెప్పాల్సి ఉన్నాయి. ఆల్రెడీ మీరు దాంట్లో ఇంట్రెస్ట్గా ఉంటారు. మరొక బర్నింగ్ పాయింట్ ఏంటంటే సమాజం ఎప్పుడూ కూడా కలహాలతో, విభేదాలతో, ఘర్షణ వాతావరణంలో ఉండకూడదు. కానీ ఈ రోజున కలహాలతో విభేదాలతో ఉంది అంటే ఆర్టికల్ నంబర్ 25 నుంచి 28 ఏదైతే ఉన్నాయో దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. దానివల్ల లేదు, కానీ ఆర్టికల్స్ సరిగ్గా అర్థం చేసుకోలేనందువల్ల ఉన్నాయి. జనం ఏం జరుగుతూ ఉంటుంది, మీరు ఆ మతం, మేము ఈ మతం, మా మతం గొప్పది అని చెప్పేసి ఉంటుంది.
మతాల గురించి, మత సంస్థల గురించి, మతపరమైన విద్యా సంస్థల గురించి, దాని ప్రచారం గురించి తెలిపే ఆర్టికల్స్ ఏంటంటే 25 నుంచి 28 ఆర్టికల్ చెప్పేసి మీరు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఇదే సందర్భంలో మాకు దేవుడితో సంబంధం లేదు, మూఢనమ్మకాలతో సంబంధం లేదు, సాంప్రదాయాలతో సంబంధం లేదు, ఆచారాలతో సంబంధం లేదు, మేము ఎవరితో సంబంధం లేకుండా మాకు మేముగా జీవిస్తాం. దాన్ని ఏమంటారంటే హేతువాద దృక్పథము, రేషనలిజం అంటారు దాన్ని. అది 51 AHలో సైంటిఫిక్ టెంపర్ అని చెప్పేసి ఉంది. రాజ్యాంగం చాలా న్యాయంగా ఉంది, సమతూకంగా ఉంది. ఇక్కడ ఏం చెప్పారు? మీ యొక్క వ్యక్తిగతమైన విశ్వాసాలని, నమ్మకాలని, మీకు ఆరాధించే స్వేచ్ఛని మేము ఉమ్ము చేయకుండా, పాయింట్అవుట్ చేయకుండా 25 నుంచి 28 ఆర్టికల్ ఇస్తూ మరో రకంగా సైంటిఫిక్ టెంపర్ని ఇంప్రూవ్ చేసే విధంగా 51AH లో కూడా మీకు అవకాశం కల్పించని చెప్తా ఉన్నాం. ఈ విధంగా రాజ్యాంగం గురించి మిగతా అంశాల గురించి కూడా చెప్పొచ్చు. నేను ఒక చిన్న పార్ట్ వరకు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ నంబర్స్ మారవని చెప్పేసి మీరు గుర్తుపెట్టుకోండి. 395 ఆర్టికల్స్. అయితే ఇప్పుడు క్లాజెస్, చేర్పులు, మార్పులు, అమెండ్మెంట్స్ ఇవన్నీ చూసుకుంటే ఇప్పటికి 460 దాకా వచ్చి రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. తర్వాత షెడ్యూల్స్, 12 షెడ్యూల్స్, అదేవిధంగా భాగాలు 25 భాగాలు ఈ విధంగా ఉన్నాయి. రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ఆ డిఫరెన్స్ ఉంది. అదేవిధంగా 1949 నవంబర్ 26వ తారీఖున రాజ్యాంగం ఆమోదించబడింది. రాజ్యాంగం ఆమోదించిన వెంటనే ఒక 10 ఆర్టికల్స్ మనకి అమల్లోకి వచ్చిందని గుర్తు చేసుకోండి. ఇది మీకు ఎగ్జామ్స్ ఉపయోగపడుతుంది. పూర్తిగా రాజ్యాంగం అమల్లోకి వచ్చింది 1950 జనవరి 26. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక అంశాలు ఉన్నాయి. నేను ఈ దేశం మీద ఒక భక్తితో నాకు అవకాశం ఉన్నప్పుడల్లా కూడా ఈ స్టూడెంట్స్ దగ్గరకు వచ్చి నా యొక్క నాలెడ్జ్ని వాళ్ళకి షేర్ చేసి వాళ్ళ గురించి కూడా తెలుసుకుంటా ఉన్నాం. ఇది కేవలం మా గొప్పతనాన్ని నిరూపించకుండా కాదు, కేవలం దేశభక్తులే. కాబట్టి మీరందరూ కూడా దేశభక్తులు ఉండాలని, నియమ నిబంధనలకి లోబడి ఉండాలని, మీరు బాగా చదువుకోవాలని, ఈ భారతదేశం ప్రపంచ దేశాలన్నింటిలో కూడా అగ్రగామిగా ఉండే చోట మనం ఉండాలని, ఆ కీలక పాత్రని పోషించడానికి మనం ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండాలని, ప్రపంచ దేశాల్లో భారతదేశానికి కీర్తి ప్రతిష్టలు కాకుండా అవమానం పాలయ్యే దానికి కారణం మనం కాకూడదని చెప్పేసి ఈ రోజున దేశభక్తితో ఈ మాట మీ అందరికీ తెలియజేస్తూ ఈ మహోన్నతమైన అవకాశాన్ని కల్పించిన ప్రధాన ఆచార్య గురుగారు గారికి, ముఖ్య అతిథి గారికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much. జై హింద్, జై భారత్. జై హింద్, జై భారత్.